హలో హాయ్ అందరికీ. women's Day సందర్భంగా మా ప్రదీప్ అలాగే మా దీపక్ ఇద్దరు gift తయారు చేశారు. ప్రదీప్ తయారు చేసింది ఓపెన్ చేస్తున్నాను చూడండి friends. M O M mom, I love women, women's day. మా చిన్నోడు అంటే ప్రదీప్ నాకు women's Day సందర్భంగా తయారు చేసిన gift ఇది. ఎంత బాగా తయారు చేశాడు చూడండి. I love women అంట, మధ్యలో ఫ్లవరు, అలాగే మామ్, ఎంఓఎం మామ్ అని రాశాడు. పెయింటింగు అండ్ ఇసుక, ఇసుకతో తయారు చేశాడు. చాలా బాగా తయారు చేశాడు చూసారా. చాలా అంటే చాలా బాగా తయారు చేశాడు నా కోసం. నాకు women's Day gift ఇది మా చిన్నోడు ఇచ్చింది ప్రదీప్. చూసారు కదా ఎంత బాగా తయారు చేశాడు అసలు. చూసారా ఎంత బాగా తయారు చేశాడో. నుంచోబెడితే మామని పట్టుకున్నాను నేను. ఎంఓఎం మామ్. కింద పడి దొల్లుతున్నాడు, ఏం చేయాలో తెలియట్లేదు వాడికి. gift తయారు చేశాడు. ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తానా అని చూశాడు. ఓపెన్ చేసిన తర్వాత పడి పడి దొల్లుతున్నాడు. అది హాయ్ చెప్పు ప్రదీప్ పిల్లకి.
బాయ్.
అదిగో హాయ్ చెప్పమంటే బాయ్ చెప్తున్నాడు చూసారా. స్మైలీ
నేను
ఇవ్వడంట. చూసారా ఎన్ని పోజులు పెడుతున్నాడు. వాడికి ఏం చేయాలో తెలియట్లేదు. gift ఇచ్చేసాడు. ఆ పెద్దోడు drawing వేస్తాడు. Happy women's day, I love mom. చూసారా మా పెద్దోడు చిన్న పిల్లోని పట్టుకొని నేను నుంచున్నట్టు. మూన్ అండ్ బర్డ్స్ ట్రీ ఎంత బాగా తయారు చేశాడో కదా. ఇది మా పెద్దోడు. పెద్దోడు అంటే దీపక్.
మూను ఈ బర్డ్స్ ఇదంతా మామ కదా.
పెద్దోడు అదిగో అదిగో మళ్ళీ చెక్ చేస్తున్నాడు. ఇది చూడు దీపక్, హాయ్ చెప్పు.
హాయ్.
women's Day gift అది నాకు. నా కోసం drawing వేశాడు మా పెద్దోడు. women's Day సందర్భంగా ఆ drawing వేశాడు. ఎంత బాగా వేశాడు చూడండి. Mother and son. Okay bye friend.